హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana Rythu Bandhu పథకానికి సంబంధించి రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. కానీ రైతు బంధు అమౌంట్ మాత్రం ఏ ఒక్క రైతుకు పడటం అయితే లేదన్నమాట. ఎక్కడో ఒక రైతుకైతే పడుతుంది, కొంతమంది రైతులకే పడుతుంది. ఇక కొంతమంది రైతులకు 1 రూపాయి 2 రూపాయలు మాత్రమే పడుతుంది. దీనికి సంబంధించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మనకు ఈ నెల 11 తారీఖు నుంచి రైతు బంధు జమ చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. రోజుకు కొంతమందికి అయితే జమ చేస్తూ ఉంది. కొందరికి 2 గుంటలు, 3 గుంటలు, 4 గుంటలు, ఈ విధంగా 10 గుంటల లోపు, 20 గుంటల లోపు ఉన్న వాళ్ళకు ఎక్కడో ఒక రైతుకైతే జమ అవుతుంది. కానీ కొందరికి 1 రూపాయి 2 రూపాయలు అయితే జమ అవుతున్నట్లు సమాచారం. తెలంగాణ రాష్ట్రంలో ఈ నెల 11 నుంచి రైతు బంధు డబ్బులు జమ చేస్తుంది ప్రభుత్వం. అయితే ఇప్పటికీ తమ ఖాతాలో పడలేదని చాలామంది రైతులు అయితే వాపోతున్నారు. మరికొందరేమో పడాల్సిన దానికంటే తక్కువ అమౌంట్ పడుతున్నట్లు చెబుతున్నారు. మహబూబ్నగర్ జిల్లా హన్వాడ మండలానికి చెందిన పాండురంగారెడ్డికి 5 ఎకరాల భూమి అయితే ఉందన్నమాట. మొత్తం 25,000 రావాల్సి ఉండగా 1 రూపాయి జమ అయినట్లు మెసేజ్ అయితే వచ్చిందని ఆయన తెలియజేయడం జరిగింది. ఇలాగే మరికొంతమందికి వచ్చినట్లు కూడా తెలుస్తుంది. సో ఈ విధంగా ఎందుకు చేస్తుందో ప్రభుత్వం అర్థమవుతలేదు. మనకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడైతే రోజుకు 1 ఎకరం చొప్పున ఖచ్చితంగా రైతుల ఖాతాలో అమౌంట్ అయితే పడేది. కానీ ఇప్పుడు కొందరికి 2 రూపాయలు, 3 రూపాయలు పడుతున్నాయి. ఇంకా కొందరికి అసలు అమౌంట్ మొత్తమే పడట్లేదు. ఈ విధంగా ఈ రైతు బంధుపై రైతులైతే నిరాశ చెందుతున్నారు. అసలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే మాకు మంచిగా డబ్బులు వచ్చాయి, అనుకున్న టైంకి వేశారని రైతులైతే అసహనం వ్యక్తం చేస్తున్నారు. మరి ప్రభుత్వం ఇలా ఎందుకు చేస్తుందో ఏమో. మీకు కనుక అమౌంట్ పడితే ఎంత పడింది అనేది కామెంట్ బాక్స్లో తెలియజేయండి.